Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ చూస్తున్న నాటి ఎద్దులు అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. గుంటూరు జిల్లా ఇనుమెల్ల గ్రామం, ఈపూర్ మండలం నుంచి పంపించారు. సో నాటి ఎద్దులు గోపి గారు పంపించారు, పలగాని గోపి గారు, రెండు నాటి ఎద్దులు. సో రైతు నెంబర్ టైట్లో ఉంటుంది, నచ్చితే మీకు కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఎలాంటి ఎద్దులు కూడా ఏమైనా మీ దగ్గర వ్యవసాయం కోడలు కానీ, పందెం కోడలు కానీ ఏమైనా అమ్మకానికి ఉంటే, ఎద్దులు కానీ, ఒంగోలు ఆవులు కానీ ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. మన ఛానల్ నెంబర్ 9550718530. ఇంకా రేటు మరిన్ని వివరాలు ఏమైనా కావాలంటే మీకు రైతు ద్వారానే కాంటాక్ట్ అవ్వండి. ఆ నెంబర్కు కాంటాక్ట్ అయ్యి ఇంకా నచ్చితే వీడియోపై లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎద్దులు మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే నచ్చితే కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీకు ఇలాంటి ఎద్దులు ఇంకా చాలా చూపిస్తాను, మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే. Thank you.